Hi అండి, నమస్తే. అందరు ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే న్యూ ఇయర్కి అందరూ ఇంట్లో కేక్స్ ప్రిపేర్ చేస్తున్నారు కదా అన్నట్టు నేను కూడా ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత చక్కగా కుదిరిందో కేక్ అయితే. అండ్ మిడిల్ క్లాస్లో బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్కి ఇలా అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే కేక్స్ తీసుకొచ్చుకుంటాము. అండ్ అలా కాకుండా ఇలా ట్రై చేయండి, మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అండ్ టేస్ట్ చేయొచ్చు. చూడండి కేక్ ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చిందో. ఇంకా లేట్ చేయకుండా కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తానండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక 4 పెద్దవి ఒరియా బిస్కెట్స్ అయితే తీసుకొని అందులో ఉన్న క్రీమ్ అంతా ఒక చిన్న బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పీసెస్ లాగా చేసుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ బౌల్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో చిన్న చిన్న బిస్కెట్ పీసెస్ ఏమీ లేకోకుండా చాలా సాఫ్ట్గా అయితే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత దాన్ని అయితే ఒక బౌల్లోకి వేసుకొని ఒక కప్పు కాంచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలైతే అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అయితే పాలన్నీ ఒకేసారి పోసి కలిపామనుకోండి, కేక్ బ్యాటర్ అనేది ఒకసారి పల్చగా ఒకసారి మందంగా అయిపోతుంది. సో అదనమాట, అందుకని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నా దగ్గర అయితే కేక్ మిక్స్ చేసే ఐటమ్స్ అయితే ఉంటాయి కదండి, అవైతే లేవు. సో అందుకని నేనైతే స్పూన్తోనే ఇలా మిక్స్ చేస్తున్నాను. మీ దగ్గర అవి కనుక ఉంటే కనుక చాలా ఈజీగా కేక్ బ్యాటర్ అనేది మిక్స్ చేయొచ్చు అండ్ ఈజీగా అయిపోతుంది. ఫైనల్గా కేక్ బ్యాటర్ అనేది కొంచెం మందంగా వచ్చిందండి నాకైతే. అందుకని నేను ఇంకొక 2 టేబుల్ స్పూన్ మిల్క్ అయితే వేసి ఇంక ఇలా ఒకసారి ఫైనల్గా మిక్స్ చేస్తున్నాను. చూడండి కేక్ బ్యాటర్ అనేది ఇలా రావాలి. ఈ విధంగా వస్తే గనక కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులోకి ఒక చిన్న బాక్స్ మూత అయితే పెట్టుకున్నానండి నేను. మీ దగ్గర స్టాండ్ ఉంటే కనుక దాన్నైనా పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా హీట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ ప్యాకెట్ ఈనో అయితే వేసుకోవాలండి. మొత్తం ఫుల్ ప్యాకెట్ అంతా అయితే వేసుకోవద్దు. అలా వేస్తే గనక కేక్ అనేది కొంచెం పుల్లగా వస్తుంది. సో అదన్నమాట, అందుకని హాఫ్ ప్యాకెట్ మాత్రమే వేసుకోండి. అండ్ అది వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా ఆపకుండా కలుపుకోవాలి. ఫైనల్గా కేక్ బ్యాటర్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. తర్వాత మనం ఏ బౌల్లో అయితే కేక్ని ప్రిపేర్ చేయాలనుకున్నామో ఆ బౌల్కి అయితే కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేస్తే గనక కేక్ తీయడానికి చాలా ఈజీగా వస్తుంది అండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తర్వాత ఆ గిన్నెలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్ని అయితే కొద్దిగా వేసుకున్నాను. తర్వాత అందులోకి టూటీ ఫ్రూటీ అయితే ఉంటాయి కదా, వాటిని అయితే వేసుకున్నాను. ఎందుకంటే మధ్యలో అవి వేస్తే కనుక టేస్ట్ బాగుంటుంది అన్నట్టు మధ్యలో కొన్ని టూటీ ఫ్రూటీ అయితే వేసాను. తర్వాత మిగతా కేక్ బ్యాటర్ని అయితే ఇలా వేసేసుకున్నాను.
తర్వాత ఈ కేక్ బ్యాటర్ని టూత్ పిక్ సహాయంతో కానీ ఫోర్క్ సహాయంతో కానీ ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే టూటీ ఫ్రూటీ వేసుకున్నానండి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ కనుక ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా బాండీలో, అందులోకైతే కేక్ బ్యాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టేసి ఆవిరిపోకుండా ఒక 30 టు 40 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఈ కేక్ ని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్ లో, ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో, ఒక 10 మినిట్స్ స్లిమ్ లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 30 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చాలా పర్ఫెక్ట్ గా కుక్ అయింది. ఇది కుక్ అయిందా లేదా అని ఎలా చెక్ చేయాలంటే ఒక టూత్ పిక్ సహాయంతో కానీ ఫోర్క్ సహాయంతో కానీ ఇలా ఒకసారి డిప్ చేసి చూస్తే చూడండి, కేక్ బ్యాటర్ అనేది అస్సలు స్టిక్ కి అతుక్కోవడం లేదు. ఇప్పుడు కేక్ అనేది చాలా పర్ఫెక్ట్ గా కుక్ అయింది. తర్వాత కేక్ అనేది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ సహాయంతో కేక్ ఎడ్జెస్ అంతా ఒకసారి ఇలా అనుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, కేక్ అయితే చాలా పర్ఫెక్ట్ గా చక్కగా కుక్ అయింది కదా. ఈ కేక్ మీద క్రీమ్ కోసం అయితే నేను బిస్కెట్ లోపల ఉన్న క్రీమ్ నే యూజ్ చేశానండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి కొద్దిగా వాటర్ పోసి ఆ గిన్నెని అందులో పెట్టేసి ఆవిరిపోకుండా ఒక 5 మినిట్స్ అలా కుక్ చేశాను. ఆ క్రీమ్ అనేది చాలా సాఫ్ట్ గా అయిపోయింది. తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ పాలు అయితే కలిపాను. అండ్ పల్చగా అయిపోయింది అనమాట క్రీమ్ అనేది. తర్వాత ఈ క్రీమ్ ని నేను కేక్ మీద క్రీమ్ లాగా యూజ్ చేశానండి. ఇంకా బయట నుంచి ప్రత్యేకంగా క్రీమ్ అయితే తీసుకోలేదు, ఇంకా బిస్కెట్ తోనే చేశానన్నమాట ఈ కేక్ మొత్తంని. ఇంతేనండి, ఈ కేక్ అయితే రెడీ అయిపోయింది. అయితే ఈ కేక్ కోసం నేనైతే బయట నుంచి ఏమీ తీసుకురాలేదండి, ఇంట్లో ఉన్న బిస్కెట్స్ తోనే ప్రిపేర్ చేశాను. అండ్ ఈ కేక్ మీద ఉన్న క్రీమ్ కూడా నేను బిస్కెట్ లోపల ఉన్న క్రీమ్నే ఇలా మెల్ట్ చేసేసి దాన్ని క్రీమ్ లాగా యూజ్ చేశాను. ఎంతైనా మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ని మనమే గనక కట్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నట్టు అనిపించింది అనమాట. చూడండి, కేక్ అయితే చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా వచ్చింది. అండ్ సేమ్ బయట తీసుకున్న కేక్ లాగే వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే నా కేక్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకే మరి, బాయ్ అండి.